కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. అమ్మవారిని ఎలా ధ్యానం చేయాలో ఈ శ్లోకంలో మనకు వివరిస్తున్నారు. అమ్మవారి యొక్క స్వరూపం ఎలా ఉందండి అంటే అరుణాం అవ్యక్తరాగస్త్వరుణ అని కోశం. అంటే ఇది ఏ వర్ణం అనేది మనం నిర్ధారించలేము. అది ఎరుపా, కాషాయమా, తెలుపా, హరిద్వర్ణమా, అగ్నివర్ణమా, హిరణ్యవర్ణమా, ఏ వర్ణము అనేది చెప్పలేకుండా ఉండేటువంటి వర్ణముని అరుణం అంటారట. అటువల్ల ఆ వర్ణం అరుణాం కరుణాతరంగిత ఆక్షి. అమ్మవారి యొక్క అక్షి అంటే ఆ కళ్ళలోంచి కరుణాతరంగములు వస్తున్నాయట. మామూలుగా సముద్రంలో అలలు వస్తుంటాయి, మనం చూస్తుంటాం. అమ్మవారి యొక్క నేత్రములలోంచి కరుణాతరంగములు వస్తున్నాయి. అంటే జగత్తును కాపాడేందుకు జగజ్జనని అన్నారుగా అమ్మవారిని. అటువంటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని అరుణాం కరుణాతరంగితాక్షీం అంటే ఆ చూపే. ఎవరినన్నా మనం ఏదన్నా మనం ముందు మాట్లాడాలి అండి అంటే ఎట్లా మనం మాట్లాడతాం అంటే వాళ్ళ యొక్క ముఖాన్ని, మోమును చూసి మాట్లాడతాం. అంటే వాళ్ళ కళ్ళను చూసి మాట్లాడతాం. చిరాగ్గా ఉండేటువంటి లక్షణాన్ని కానివ్వండి, సుముఖంగా ఉండేటువంటి లక్షణాన్ని కానివ్వండి, ఆనందంగా ఉండే లక్షణాన్ని కానివ్వండి చెప్పాలండి అంటే కళ్ళను బట్టి మనం చెబుతాం. అటువంటి అమ్మవారి యొక్క నేత్రములు చాలా విశాలమైనటువంటి నేత్రములు. ఈ నేత్రముల మీద మూడు నేత్రములు అమ్మవారికని కామాక్షి అని ఒక నేత్రం, విశాలాక్షి అని ఒక నేత్రం, దాని తర్వాత మీనాక్షి అని ఇంకొక నేత్రం. అక్షిత్రయం అంటారు వీటిని. అంటే కళ్ళ మీద ఉండేటువంటి దేవతా స్వరూపాల్లో మనకు అమ్మవారు కనిపిస్తూ ఉన్నారు. ఇటువంటి కళ్ళ అక్షిత్రయమైనటువంటి దేవత అయినటువంటి అమ్మవారు పరాశక్తి పరాభట్టారిక అందరినీ కూడా చల్లగా కాపాడునుగాక. ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా, ఎవరికి ఏ కష్టం లేకుండా, ఎవరికి ఏ దారిద్ర్యము లేకుండా అన్ని రకాలుగా అమ్మవారు కాపాడుగాక అని చెప్పి జై శ్రీరామ్.